ఏం చెప్పినావు? ఎంత?
180.
ఏం అంతేపు చెప్పి ఏం బండి ఎక్కుతావా, ఇవేమన్నా గుండె ఎక్కుతావా?
గుండెక్కుతావా మండ
ఇంత రేట్లు చెప్తావు ఏమి?
ఉండవనా సొమ్ము ఉన్నది కదా.
అవునా? ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
సంవత్సరాలు 3 సంవత్సరాలు
3 సంవత్సరాల నుంచి ఎన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నారు మీరు?
20 ఎకరాలు.
20 ఎకరాలు. ఈ పసులతోటే ఇంకో జత ఏమైనా కట్టుకున్నావా? మీ పేరండి?
దేశప్ప సౌటుపల్లి.
దేశ పేఊరండి? సౌట్పల్లి. నెంబర్ చెప్పండి.
98 66 22 78 71.
98 66 22 78 71. ఓకే.
మాలిపురం జాతర పెట్టారు.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము 2వ తారీఖు జరిగేటువంటి శుక్రవారం, ప్రతి శుక్రవారం జరిగేటువంటి రైతు వారి ఎద్దుల మార్కెట్కి వచ్చాం. ధరలు అయితే తెలుసుకుందాం. మరి ఈరోజు ధరలు తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఏం చెప్పినామన్నా?
ఇదా 45 చెప్పింది చూడు.
45 ఒకటే ఉందే, రెండు సైడ్లు వెళ్తుందే?
రెండు పక్కల పోతుంది.
రెండు వేలు పోతాయి. ఓకే, నెంబర్ చెప్పండి.
93 91 84 28 59.
ఇవి ఒకటే ఉన్నాయి, ఇంకేమైనా తూర్పు నాటి ఉన్నాయి మీ దగ్గర? ఇంతకు ముందు ఉండే అవి ఏమైనాయి?
అవి అమ్మితే కరాంలో అమ్ముతారు.
అమ్మేసినారా కర్యంలో? ఓకే, మంచిది. ఇవి పళ్ళ మీద ఉన్నాయి, అన్నీ వేసినా?
రెండు బొల్ల చూడు,
రెండు పళ్ళు ఉంది. ఓకే, ఈ రెండు వైపులు వెళ్తుంది, ఒకే సైడ్?
రెండు పక్కలు పోతుంది.
ఓకే. ఏం చెప్పినారు ఇది?
72 చెప్పిన.
72,000, 72. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
దేవుని నెంబర్ చెప్పండి.
నా నెంబరా 9000 8414 76.
9000 8414 76. ఓకే. అవునవును, 95 ఒకటే, 95,000, 95,000. ఏ ఊరండి?
ములుగునామన్నా.
ములుగు నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
80 చెప్తాను.
రానా. పెద్ద మనిషి దొడ్డెద్దు పెట్టాలంటే మనం ములుగుంది మా అన్నగారికి. ఏం పేరు మీ పేరు? దస్తగిరి గారు. మరి మంచి సైజులు కూడా పట్టుకోగలడు. మరి ఎద్దును కూడా చూసి మోడిఫికేషన్ ఎలా చేస్తాడు. ఇంతకుముందు ఆయన చేతిలోకి వచ్చేసరికి ఏ విధంగా అవుతుందో ఒకసారి గమనించండి. అందరికీ పట్టుకోవడం, మరి అందరికి పట్టుకోవాలంటే ఎద్దు ఆశమాషి కాదు, ఊరికనే అందరికి తెలుస్తుంది. నెంబర్ చెప్పిన 9346 8593 81.
9346 8593 81.
నువ్వేమన్నా దొరికిచ్చేం లావు ఏం చేయవు కదా, ఉన్నది ఎద్దునే కదా చూపించేది. మరి అదే నేను చెప్పిన ఏముంది. మరి నేను కాలేసి ఎందుకు, మరి ఎవరికైనా కావాలంటే మాట్లాడతారు. ఇంకా
బాగా నిలబడ.
ఎద్దు ఇది నాలుగు అయితే మాట్లాడించే లోపలే మీరు మాట్లాడేసి. అన్నా ఏం చెప్పినామన్నా?
150.
ఏ ఊరండి?
దొడ్డి వెలగలు.
దొడ్డి బెలగల్, సి బెలగల్, డి బెలగల్ కదా, D D D D కోసిక్ బెలగల్.
డి వెలగలు, D D D వెలగలు.
నెంబర్ చెప్పండి.
99 49 21 20 98.
ఓకే, మీ పేరండి?
ఈరన్న.
ఈరన్న గారు. రైతా వ్యాపారం చేస్తుంటారు?
రైతులను.
Okay right.
ఏం చెప్పినారు?
ఇవి 130 4000.
130, 1,30,000, 1,30,000. నమస్తే. ఎన్ని వేసుకొచ్చినాం? ఎన్ని వేసుకొచ్చినాం? ఆరు జాతులు. నమస్కారం. ఆరు జాతులు. ఈ గోధుమలు ఏం చెప్పినాం ధర? 1.5, 1,50,000, 1 50, 1,50,000. మరి ఇక్కడ కనిపించేటివి
ఇవంతే ఒకటి.
1.5. ఇవన్నీ పళ్ళ భాగమా లేకపోతే అన్ని ఎద్దులు?
రెండు పళ్ళు.
అన్ని రెండు పళ్ళు. ఇవే పళ్ళ మీద వేసినాయి, ఇవి కూడా వేసినాయి. నెంబర్ చెప్పండి సెకండ్.
9177 166 246.
9177 166 246. మార్కెట్లో ధరలు అయితే బీభత్సంగా చెప్తారు, కానీ ఇంటి దగ్గరికి వెళ్తే చాలా ఇంటికి మార్కెట్కి చాలా రీజనబుల్ ఇస్తారు. రాత్న పక్కిరప్ప గారు అంటే మరి ఇంటికి సేద్య బండ్లు అన్నీ కట్టుకొని కూడా ఆయన ఇస్తారు. స్టాక్గా 24 అవర్స్లో స్టాక్ ఏదో ఒక జత 2-3 జతలు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూసుకుందాం ఏట వరకు కానీ. నమస్కారం సదా. బాగా గిత్తలు బుడ్డ గిత్తలు బాగున్నాయి. ఏం చెప్పినా? 1,35,000, 1,35,000, 1,35,000. బేరం బీభత్సంగా బిరి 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 జరుగుతుంది. 1.35 ఎంత అవి? మరి ఇవి
ఇది 135.
1.35. నెంబర్ చెప్తావు.
ఆవిడదే గుర్తు. ఇదేదో ఉందే నంబర్
99 63 00 40 65.
63 00 40 65.
ఈ జతని లాక్కెళ్ళి అక్కడ బేరాలు జరుగుతున్నాయి. ఏం చెప్పినా? 115, 1,15,000. ఎవరండి? ఎస్ నాగలాపురమా? నెంబర్ చెప్పండి. 76 70 92 16 11. 145, 1,45,000, 1,45,000. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇది ఎవరమ్మా?
ఇదే మీ పేరు?
రాజు.
రాజు. నెంబర్ చెప్పండి.
9398138905.
ఓకే. పని ఎట్లా పోతాం? మంచిగా మంచిగా గ్యారంటీ.
పని గ్యారెంటీ.
Okay right. ఏడా నమస్కారం అండి.
నమస్కారం అబ్బా.
ఎట్లా బాగుండరా?
బాగున్నా బాబా.
ఎట్లా వాతావరణం కర్ణాటక గిర్నాటక ఎట్లా ఉంది? ఏమన్నా బేరాలు ఎలా జరుగుతున్నాయి? అడుగుదామా. ఎంత చెప్పినావు వీటిని?
ఇవి 135 చెప్పిన.
1.35. గెలం పోతా ఇవి?
లేదు పండుకుంటావు.
అవునా? ఏమన్నా పోయేటువంటి కట్టుకున్నారు మీరు ఎట్లా పని చేసేటను?
పోయేవి ఎవడు మంచిలో అన్నీ పనుకుంటావి.
అవునా? ఎన్ని వేసుకొచ్చారు?
ఆరు వేసుకొచ్చాము.
6 వేసుకొచ్చారు. లాస్ట్ రేట్ ఏముందండి?
లాస్ట్ రేటు ఎంత? 1,00,000, 1,05,000, 1,02,000.
లక్ష లోపల మాత్రం లేదు.
లక్ష లోపల లేవు, ఎద్దులు లేవు.
అంతే అంటారా? మీ పేరు?
మా పేరు వెంకటరాముడు, మాది కంపాడు.
ఏ ఊరండి? నెంబర్ చెప్పండి.
95 0 51 54 0 28.
ఓకే. మొన్నేమో గిరగబండ్లు పోటీలు వేసారన్నట్టు మీ ఊర్లో అంత పెద్ద పోటీలు ఉన్నాయా?
ఉండవు మరి, ఉండవు.
బలమైనటివి? ఓకే. మీరు కూడా ఇచ్చే సరుకు గురించి బలం ఏం చెప్తారు? ఏమైనా పోటీలు పోతే బాగా మంచిగా వస్తాయా ప్లేస్కి?
మామూలే, నా వద్ద దిగ్గుతుంది, నీ వద్ద పడుకుంటాను. అనప్ప సైజులు తగ్గినట్టు డబ్బులు ఉంటావనా?
అంతే అంటారా?
2,50,000, 2,30,000 పెట్టాలా?
ఎయ్ అది
అట్లా పెడితే గిరికలు ఎక్కుతావి.
ఓకే
ఇట్లా 1.20, 1.30 ఎక్కాలంటే గిరికే మిగుతావప్ప.
ఓకే. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ కలర్ వేసినట్టు వాళ్ళ పెద్ద మనిషి మనం ఒకసారి రౌండ్ వేద్దాం. పెద్ద మనిషి ఉన్నాడు ఇక్కడ, భారీ పెద్ద మనిషి, మామూలు పెద్ద మనిషి కాదు. ఏం చెప్పినావు ఇది?
1.35.
1.35. ఇవి 1.30.
1.35.
ఏమి ఏమన్నా టెక్స్టైలర్స్ అయితే ఫిక్స్ రేట్ 1.35 అంటే మర్చిపోతుంటావు అన్నట్టు చెప్పేసినావా? పని ఎట్లా చెప్తావు రైతులకి, ఎట్లా పోతాయి?
నువ్వు బుద్ధి పుట్టిన కాడ కట్టుకునొచ్చు.
అంతేనా? చెప్పిన రేట్ ఫిక్స్ ఏమన్నా అటు ఇటు ఉండొచ్చా?
అటు ఇటు.
అంతే అంటారా? నెంబర్ చెప్పండి.
నంబర్ అదే 68.
అంతే అంటారా? అంతే తప్ప ఇంకే రాదా ఏం రాదా? మీరు అడిగితే కూడా బాగోదు, దయచేసి మీరు దాన్ని గమనించండి. లాస్ట్కి ఒకటే నెంబర్ గుర్తు, 2 నెంబర్లు 68 అనేది ఒకటే. పెద్ద మనిషి
బాగున్నాడు అది ఇంకా ఆ పొద్దు వచ్చి లేకుండా నువ్వు పెద్ద జడ్జిలు వేసుకొచ్చి గరి పందెంలో.
ఏం ఎన్ని తెచ్చేది? నాకు ఫోన్ నెంబరే లేదా ఉందా?
అదే ఉండవే నీ వద్ద 68.
నా నెంబరు ఇట్లా సైజులు ఉన్నాయన్నప్పుడు నాకు చెప్తే నేను ఏమో మనము అది కొంటాడు ఎవడో తెలుదు, తెలుస్తుంది కదా ఈ పెద్దలు కూడా నువ్వు మీరు పట్టుకుంటారని. అంతే ఏంలే, మనిషి చేతిలో పెట్టుకుని కూడా నువ్వు పని చేయము.
అవు మన నిన్నవే ఊరుమాటవే నిన్న అదో ఎమ్మూర్లో 1.68.
యారు ఏడేసుకోవచ్చు పల్లెల మీద
కాదు అడే ఎదురుగా
బిగించారు గట్టిగా. అంటే ఒక 10,000 నిలబడినా షాప్ గట్ల ఈ నెలకి వెళ్ళిపోతావులే నీ బాడీల ఖర్చులంతా.
10,000 నిలబడ.
మరి మేలే మరి, అదే తెలిసిందే కదా. ఆరామనా?
రమణ సార్లేమో ఉందినా?
ఏం చెప్పినావు?
1.20 చెప్పినాను.
1.25, 1,25,000, 1,25,000. నెంబర్ చెప్పండి.
95 05 13 51 01.
95 05 13 51 01. ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగిరన్న రాజన్న.
బెన్ని గారి పేరు? రాజు గారు. ఓకే. కొంతమంది సరదా మాట్లాడి ముందుకు వెళ్ళాల్సి వస్తుంది, అందుకోసమే కొంతమంది కొద్దిగా మీటింగ్గా ఉండాల్సి ఉంది. మీరు దాన్ని గమనించండి, మీరు సరదాగా తీసుకుంటారని కోరుకుంటున్నాను. ఏం మస్తాన్ భాయ్, నీకంటే డబల్ ఉండవు ఇవి.
అన్నా
ఏం చెప్పినాం రేటు?
1.25 చెప్తాను.
1.25. ఓకే. నెంబర్ చెప్పు.
76 71 01 03.
76 71 01 03 70.
45 చెప్పాను.
1,45,000, 1,45,000. నెంబర్ చెప్పండి.
నంబర్గా మా మంచి 98 49 71 20 32.
ఓకే.
సరే, ఏం చెప్పినాం?
135.
ఎన్ని వేసుకొచ్చినాం?
రెండే.
అవునా? నెంబర్ చెప్పు.
84 9917451.
849917451. ఓకే.
గ్యారంటీ ఎక్కడైనా కట్టుకోవచ్చు,
అవునా? ఓకే, మంచి రైతు పనులకైతే మంచి భరోసా ఇస్తాడు.
ఎక్కడైనా కట్టుకోవచ్చు.
ఓకే, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. చగదొనలాడితే ఈ పొద్దు వచ్చావునా?
అవును,
ఎద్దులు కదా. ఏ ఊరు?
చింతకూరు.
సంతకల్లూరు నుంచి వచ్చావు. ఈ పొద్దు వచ్చావంటే సంతకల్లూరు అంటే మాకు అర్థమే. ఏం చెప్పినావు?
130.
130, 1,30,000. నెంబర్ చెప్పు.
91 00 41 48 30.
ఓకే, కానీ కానీ ఏం చెప్పినారా? 1,25,000, 1,25,000, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
Kuluru Kuluru.
Okay, number చెప్పండి.
9391754095.
ఓకే, ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి? అవునా? ఓకే రైట్, వ్యాపారం మరి పని అయితే రైతుకి చెప్పచ్చు.
Guarantee.
Okay right.
ఏం పనికైనా కట్టుకోండి.
ఏపా ఏం చెప్పినాం? 115. పళ్ళ మీద ఉన్నాయా మనవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? 4, 2 పళ్ళ మీద. నెంబర్ చెప్పదా? ఇందాక ఈరా దగ్గర తీసుకున్నాను కదా నెంబర్ అయితే మీరు పెద్ద మనిషి, వాళ్ళ పెద్ద మనిషి నేరుగా అబ్బాయి దగ్గర ఈ నెంబర్ కనుక్కోవచ్చు మీరు. ఏం చెప్పినా?
ఇదే 160.
1,00,000 రూపాయలా?
160.
1,60,000. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
మామ
అవును,
కొలతలు
కౌతల నుంచి వచ్చారు. సింగిల్ సింగిల్ జత అనేవి?
జతలు
అవునా? నెంబర్ చెప్పండి.
9100 420 400 0.
9100420400, last 400. Okay, ఏం చెప్ప ఎంత?
170.
1,70,000 ఐదా? 1,75,000, 1,75,000, 1,75,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
19 19
కందనాథ. నెంబర్ రేపు
99 85 99 85 78 85 12.
చాలా స్పీడ్ చెప్తుంది. ఎవరికైనా కావాలంటే నేరుగా రైతు దగ్గర మాట్లాడచ్చు. ఇది ఒకసారి నెంబర్ చెప్పు.
99
99 85 78 85 12. ఓకే.
ఎంత చెప్పినావురా? ఎంత? 95,000 అంట.
95,000 చెప్తున్నాడు.
అవును, మరి నువ్వే ఆటకు అడిగితివే?
అడగలే నన్ను ఇంకా బలాలు.
ఎంత అడగాలనుకునేవే?
70,000 అడుగుతా.
90,000 నుంచి 70,000కే. ఏమంత ట్యాక్స్ అంతటి కట్టతుందా?
మామూలు అడుగుతారు, మనం ఇలా కదా.
ఇలా ఆ మాట అంటే ఓకే, నెంబర్ చెప్పండి.
ఇలా. 9542500338.
ఓకే రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడచ్చు. ఆల్రెడీ 70,000 దాకా బేరం జరుగుతుంది. మరి అది ఇంకా ముందుకు పోతుందో ఇంకా దిగుతుందో ఎక్కుతుందో తెలియదు. ఇంకా మరి ఉన్నాయో లేదో రైతు దగ్గర కనుక్కొని మాట్లాడండి. Thank you.
నిలబెట్టిండేవే కదా.
ఏం చెప్పినారు? నేను
1.10.
1.10 చెప్పినాము.
1 హత్తరే 1.10, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మరవని
హెచ్ మురునే. నెంబర్ చెప్పండి.
95 05 90 23 92.
ఓకే, మీ పేరు?
షడ్రక్ సంసోన్.
శాంసన్, సెడ్రంగ్ శాంసన్. ఏం చెప్పారు వీటిని? ఎక్కడ పోయి మనిషి ఊరిని అవా పొల్లు ఉన్నాయా ఏమన్నా?
2.5 చెప్పినారు. పళ్ళు 6 పళ్ళు.
ఎన్ని పొల్లు? 6 పొల్లు. ఎవరండి?
దేవుని.
దిబ్బనికల్లా. ఏం చెప్పినారు? ఎంత చెప్పినారు?
ఏం మరి ఈడు కడిమంట.
అవునా? తాగి నీళ్ళు తాగుతాను తాగి.
రాయి రాయినే గుంజుతా ఉన్నట్టు.
రాయని గుంజుతావా? ఓకే, కేటగిరీ ఇప్పుడు సీనియర్ ఇవి కేటగిరా?
కేటగిరీ ఇంకా పొల్లు వేసావు కదా.
ఓకే, చెప్పు నెంబర్ చెప్పు
ఏం మళ్ళీ మళ్ళీ.
అన్నవా? మార్కెట్ అంతా కంప్లీట్. మరి వీడియోలు అంతా ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.